Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అచ్చంగా రోటిలో దంచిన పల్లీల సిమ్మిడి చూపించబోతున్నాను. రోట్లో దంచుకోవడం ఎంతమందికి తెలుసు ఏంటనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా పల్లీల సిమ్మిడి కోసం వన్ కిలో పల్లీలను తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఇలా రంగు మారాలి. మనం పల్లీని పట్టుకున్నప్పుడు ఇలాగ తొక్కు అనేది వచ్చేస్తే పల్లి వేగిపోయినట్టే. ఇలా వేయించుకోవాలి వీటిని. ఇలా మీ దగ్గర చేటలు అంటారు కదా, అవి అవైలబుల్గా ఉంటే వాటిలో వేసి చెరుక్కోండి. లేదు పళ్ళెంలో వేసిన తొక్కు అనేది వచ్చేస్తుంది. ఇలా నీట్గా తొక్క తీసి పెట్టుకోవాలి మనం తీసుకున్న పల్లీలన్నీ. ఇప్పుడు రోలు అంటే తెలుసో లేదో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఇలా ఉంటుంది చూడండి దంచేది. దీంట్లో ఇప్పుడు పల్లీలను యాడ్ చేసుకుని రోకలతో దంచుకోవాలి. ఆ పల్లీలన్నీ పౌడర్గా అయ్యేలాగా దంచుకోవాలి. మేము ఆల్రెడీ మన నాగుల చవితికి మా అత్తయ్య గారు సిమ్మిడ సలివిడ అన్నీ దంచించారు, అందుకే రోల్ నిండా పట్టేసింది. ఇంకా కడగకుండానే వీటిలోనే పల్లీ చిమ్మిడి కూడా చేసుకుంటున్నాము. ఇలా పల్లీలన్నీ పౌడర్గా అయిపోవాలి. ఇది తినడానికి చాలా బాగుంటుంది. కుమ్మే వాళ్ళకి మాత్రం కష్టం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ చిమ్మిడి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో చేసుకున్నదే అంత టేస్ట్ ఉండదండి. పాతకాలం వాళ్ళు ఇలాగే దంచుకునేవారు కదా. ఇప్పటికీ మా అత్తయ్య గారు అయితే ఇలాగే దంచిస్తారు. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. రోట్లో ఎంత క్వాంటిటీ పడితే అంత క్వాంటిటీ వేసుకోవాలి, తక్కువగా వేసుకోవాలి. ఎక్కువ వేసేసామంటే అది దంచేటప్పుడు బయటికి తూలిపోతుంది. ఇలా మీరు తీసుకున్న క్వాంటిటీని తక్కువ తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని వేసుకుని కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. వన్ కిలో పల్లీలు తీసుకుంటే వన్ కిలో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని లైట్గా దంచుకుని అందులో యాడ్ చేసేసుకుని దంచుకోవాలి. మాకు హెల్పర్స్ ఉన్నారండి, వాళ్ళు దంచారు. ఇది ఆయిల్ చిమ్మేలాగా దంచుకోవాలి, అప్పుడు సిమ్మిడి మంచి టేస్ట్ వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పల్లీలు బెల్లం కదా, ఎదిగే పిల్లలకు పెట్టడం కూడా చాలా మంచిది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఎక్కువగా దంచితేనే ఆయిల్ అనేది వస్తుంది. లైట్గా వాటర్ అనేది చల్లుకుంటే నలిగిపోయిన తర్వాత ఆయిల్ అనేది బాగా చిమ్ముతుంది.
బెల్లాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి వేసేస్తే బెల్లం ముక్కలు అనేవి ఉండిపోతాయి, నలుగవు. కొంచెం నలిగిన తర్వాత కొంచెం కొంచెంగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకంటే ఇలాంటివి తెలియవు కదా, మిక్సీలో చేసుకోవడమే తెలుసు. పాతకాలం వాళ్ళు ఇలా దంచుకునే వాళ్ళు అని చెప్పి ఈ వీడియోని చూపించండి మీ పిల్లలకి. చూడండి, కొద్దిగా నీళ్ళు యాడ్ చేసాము. లాస్ట్ నలిగిపోయిన తర్వాత కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటే నూనె బాగా చిమ్ముతుంది. దీన్ని అలా టర్న్ చేస్తూ ఉండాలి, పైకి కిందకి కలుపుతూ ఉండాలి. అంటే ముక్కలు ఏమైనా ఉండిపోతే బెల్లం ముక్కలు బాగా నలుగుతాయి. చూడండి ఆయిల్ ఎలా చిమ్ముతుందో. ఇప్పుడు చిమ్మిడి రెడీ అయిపోయింది, డబ్బాలోకి తీసేసుకుంటున్నాము. ఇది రోట్లో దంచింది కదా, ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. చూడండి మొత్తం తీసేసుకున్నాము. ఆయిల్ కూడా చూపిస్తాను చూడండి, రోట్లో ఎలా వచ్చింది ఏంటని. చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో. అసలు సిసలైన రోటి సిమ్మిడి ఇదే. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, సిమ్మిడిని తీసుకుంటే ఆయిల్ అనేది ఎలా వస్తుందో. చూడండి ఆయిల్ ఎలా వస్తుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.